వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి. పూర్తిగా వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉండదు. పేదవాడికి, మధ్యతరగతి వాడికి ఒక ఆసరాగా నిలబడింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అప్పట్లో వైద్యం కోసం ఏ ఒక్కరూ కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పించింది. ఎప్పుడూ చూడని విధంగా గ్రామాలలో విలేజ్ క్లినిక్స్, ఎప్పుడూ చూడని విధంగా గ్రామాలలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఎప్పుడు చూడని విధంగా కొత్త 104, 108 వాహనాలు, ఎప్పుడు చూడని విధంగా హాస్పిటల్లో నాడు నేడు కార్యక్రమాలు, ఎప్పుడు చూడని విధంగా 17 కొత్త మెడికల్ కాలేజీలు, ఎప్పుడు చూడని విధంగా ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ను 1050 నుంచి 3300 ప్రొసీజర్లకు ఆరోగ్యశ్రీని పెంచడం, ఎప్పుడు చూడని విధంగా 25 లక్షల దాకా పేదలకు, ఈ మధ్యతరగతి వర్గాలకు ఉచితంగా ఆరోగ్యశ్రీ, ఎప్పుడు చూడని విధంగా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆ పేదవాడికి రెస్ట్ పీరియడ్లో కూడా ఆ పేదవాడికి తోడుగా ఉంటూ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా. ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మొత్తం ధ్వంసం. 25 లక్షలు ఉండే ఆరోగ్యశ్రీని 2.5 లక్షలకు తగ్గిస్తున్నారు. నిజంగా అసలు వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నా నేను. గవర్నమెంట్ హాస్పిటల్లో జీరో వేకెన్సీ పాలసీలో మా ప్రభుత్వ హయాంలో నేషనల్ వైడ్, నేషనల్ ఫిగర్స్ చూసుకుంటే నేషన్ వైడ్ స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారని చెప్పి నేషన్ వైజ్ నెంబర్ తీసుకుంటే 61% ఉంటే మన రాష్ట్రంలో 4% వైఎస్ఆర్సీపీ హయాంలో. జీరో వేకెన్సీ పాలసీ పెట్టి ఆ మాదిరిగా రిక్రూట్ చేసి ఆ మాదిరిగా పేదవాడికి తోడుగా ఉన్న పరిస్థితుల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో WHO GMP ప్రమాణాలు గల మందులు మాత్రమే అందుబాటులో ఉండేట్టుగా చర్యలు తీసుకున్న పరిస్థితి నుంచి ఈరోజు వ్యవస్థలన్నీ కూడా ధ్వంసమైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి మినిస్టర్ గారు.
8,880 కోట్లతో నేను 17 మన కళాశాలలు నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సింది. కానీ నేను నిర్మించానని అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తానని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు 17 కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. 750 సీట్లు, 700 సీట్లు రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాలు కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు? సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ పార్టీ గౌరవ సభ్యులు నేను అడుగుతున్నాను. వాళ్ళ ముఖ్యమంత్రి గారు రోజు అబద్ధాలను వండి వారిస్తుంటే, అసత్యాలను చెప్తుంటే ఈ రకంగా దాని సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. రికార్డు స్థాయిలో అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి.
అధ్యక్ష, రికార్డు స్థాయిలో 26 జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తులు తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కట్టి 410 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాలలు నిర్మించారు అధ్యక్ష.
మంత్రి గారు
ఇటువంటి
ప్లీజ్ ప్లీజ్
పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే ఏంది అధ్యక్ష ఇది?
మీరు ముగించండి.
ఏంది అధ్యక్ష?
మంత్రి గారు క్లోజ్ చేయండి.
వాడి సమాధానం చెప్తుంటే వినడానికి సిద్ధంగా లేరు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్పమంటే అధ్యక్ష, సమాధానం లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిని, ఆ గౌరవ సభ్యుల్ని చర్చలు రమ్మనండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.